యూదులు పునీతురాలైనటువంటి మరియమ్మపై నిందలు మోపుతున్నప్పుడు వడిలో చంటి పిల్లవాడుగా దేవుని ఆజ్ఞతో పుట్టినటువంటి యేసు ఉన్నారు. దేవుడి ఆజ్ఞతో ఆయన మాట్లాడడం ప్రారంభించారని ఖురాన్ అంటుంది. ఈ కారణంగానే యూదులు ఆమెను శిక్షించలేకపోయారు. లేకపోతే మోషే ధర్మశాస్త్రం ప్రకారం మరియమ్మను రాళ్లతో కొట్టి చంపేవారు యూదులు. కానీ ఒడిలో ఉన్నటువంటి ఆ పిల్లవాడి వైపునకు మరియం సైగ చేసినట్లుగా అంతిమ నిబంధన ఖురాన్ అంటుంది. ఫ అషారత్ ఇలై, సైగ చేశారు మరియం. వారు కోపంతో అన్నారు, కలు కైఫను కలిము మన్కాన ఫిల్ మెహదీ సబియా, ఒడిలో ఉన్నటువంటి పిల్లవాడితో మేము ఎలా మాట్లాడతాము అని చెప్పి అన్నారు. అప్పుడే ఒక అత్యద్భుతమైనటువంటి వాణి వినిపించింది. తన తల్లిపై మోపబడుతున్నటువంటి నిందలకు సమాధానం ఇచ్చినట్లుగా ఖురాన్ గ్రంథము చెబుతుంది. ఆ ఒడిలో ఉన్నటువంటి పిల్లవాడు మాట్లాడాడు. కాల ఇన్ని అబ్దుల్లాహ్, నేను దేవుని దాసుణ్ణి. అతానిల్ కితాబ వజ అలని నబియా, దేవుడు నన్ను ప్రవక్తగా ఎన్నుకున్నాడు, నాకు గ్రంథాన్ని.